అందరికీ నమస్కారం. గులాబీ మొక్క అందంగా ఉందని చెప్పేసి ఇంటికి తెచ్చారు కదా. ఇంటికి తెచ్చిన తర్వాత మొక్కని మీరు జాగ్రత్తగా గమనించారా లేదా? మొక్క పైన ఇప్పుడు నేను చూపించే నీమ్ ఆయిల్ని స్ప్రే చేయండి. ఎందుకు స్ప్రే చేయాలో కూడా మీకు నేను వివరంగా చెప్తాను. జనరల్గా మనము గులాబీ మొక్కలు తెచ్చుకుంటూ ఉంటాం కదా. అయితే మీరు గులాబీ మొక్కల్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు చక్కగా హెల్దీగా ఉన్న సెలెక్ట్ చేసుకోండి. గ్రాఫ్టెడ్ వెరైటీ అయితే పువ్వులు బాగా పూస్తాయి. అది నాటు వెరైటీ అయినా లేదంటే హైబ్రిడ్ వెరైటీ అయినా సరే కొంచెం చూసి జాగ్రత్తగా తీసుకోండి. ఎక్కువగా పువ్వులు ఉన్నది మాత్రం సెలెక్ట్ చేసుకోకుండా మొగ్గలున్నే వాటిని సెలెక్ట్ చేసుకుంటే మొక్క కొంచెం తొందరగా నాటుకునే ఛాన్సెస్ ఉంటుంది. అంతేకాకుండా ప్రతిసారి హెల్దీ ప్లాంటే దొరుకుతుందని మనము గ్యారంటీ కూడా ఇవ్వలేం కదా. ఒక్కొక్కసారి ఈ సీజన్లో కూడా వాటికి ఒక రకమైన పెస్ట్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మరి అలాంటి మొక్కలు తీసుకొచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకుంటే మాత్రం తప్పకుండా మొక్క అనేది బ్రతికే ఛాన్సెస్ కొంచెం తక్కువగా ఉంటాయన్నమాట. మరి వాటికి ఏం చేయాలంటే మీరు ఇంటికి తెచ్చిన వెంటనే వాటికి నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయండి. నీమ్ ఆయిల్ ఎలా వాడుకోవాలి అంటే లీటర్కి 3 ml వరకు తీసుకొని మొక్క పైన స్ప్రే చేసుకోవాలి. ఇది కంపల్సరీగా ఉండాలండి. మీకు ఏ మొక్కకి ఏ రకమైన పెస్ట్ అటాక్ అయినప్పుడు తెలియనప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు ముందుగా మనం ఒక ఫస్ట్ ఎయిడ్ లాగా ఈ నీమ్ ఆయిల్ అనేది మొక్క పైన స్ప్రే చేస్తే అది ఫర్దర్గా స్ప్రెడ్ అవ్వకుండా మనం ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. నీమ్ ఆయిల్లో కూడా 2 టైప్స్ ఉంటాయి. ఒకటేమో మనము ఎమల్సిఫైయర్ అనేది వాడకుండా మనం డైరెక్ట్గా వాటర్లో వేసుకొని కలుపుకొని వాడుకోవచ్చు. ఇంకొకటేమో ఇలా వేరే మనం సపరేట్గా కలుపుకోవాలన్నమాట. అంటే ఇక్కడ నేను 2 లీటర్స్ బాటిల్ తీసుకున్నాను కదా, దానికి ఒక 10 ml వరకు నీమ్ ఆయిల్ అనేది తీసుకుంటున్నాను. మీరు ఫస్ట్ టైం నీమ్ ఆయిల్ వాడే వాళ్ళైతే, చిన్న మొక్కలకి యూస్ చేసే వాళ్ళైతే లీటర్కి 3 ml తోటి స్టార్ట్ చేయండి. ఇలా డైరెక్ట్గా మనం నీమ్ ఆయిల్ వేసినప్పుడు వాటర్ అసలు కలవదండి. ఇది కలవడం కోసం మనం షాంపూ అయినా హ్యాండ్ వాష్ అయినా ఇంకా ఇలా లేదంటే వేరేది ఏదైనా సరే సోప్ వేసి కలుపుకోవాలన్నమాట. అలా వేసి కలుపుకుంటేనే ఇది చక్కగా కలిసి మొక్క పైన మనం స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. సేమ్ క్వాంటిటీలో మనము హ్యాండ్ వాష్ అనేది తీసుకోవచ్చు. అంటే 3 ml neem oil తీసుకుంటే 3 ml వరకు హ్యాండ్ వాష్ తీసుకోండి. అది 1 లీటర్కి. నేను ఇక్కడ 2 లీటర్స్ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు బాగా కలిసేలా కలుపుకొని మొక్క పైన స్ప్రే చేసుకుంటున్నాను. మొక్క పైన కూడా నీట్గా స్ప్రే చేసుకోవాలన్నమాట. అంటే లీవ్స్ కింద కూడా కొన్ని రకమైన ఎగ్స్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అవన్నీ కంట్రోల్ అవ్వాలంటే మాత్రం తప్పకుండా కొంచెం ఓపిక చేసుకొని నీట్గా లీవ్స్ ముందు వైపు వెనక వైపు స్ప్రే చేసుకోండి. మట్టిలో కూడా లైట్గా స్ప్రే చేయండి. మట్టి పైన కూడా కొంచెం పెస్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది, ఫంగస్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది, ఇంకా స్నెయిల్స్ అలాంటివి కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి అవి కూడా కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే ఈ మొక్కను తీసుకొచ్చి డైరెక్ట్గా మిగతా మొక్కలతో పెట్టకూడదు. ఇలా పెస్ట్ అటాక్ అయిన మొక్కని కొంచెం సపరేట్గా పెట్టండి. మనము వీటికి సాయిల్ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఆల్రెడీ సాయిల్ ప్రిపేర్ చేసుకుంటే మాత్రం వీటిని ఒక అట్లీస్ట్ 2 to 3 days వరకు టైం ఇచ్చేసి ఆ తర్వాత మీరు పాట్లో నాటుకోండి. వీటి గురించి కూడా చాలా వీడియోలు చేశానండి. సాయిల్ మిక్స్ దగ్గర నుంచి పాట్స్ ఏ సైజ్ తీసుకుంటే మొక్క చక్కగా బ్రతుకుతుందో కూడా నేను డీటెయిల్గా వీడియోలు చేశాను.
మీరు ఒకసారి వెళ్ళి చెక్ చేసి మొక్క నాటుకుంటే చాలా చక్కగా మొక్క అనేది బ్రతుకుతుంది. గులాబీ మొక్కలకి ఫంగస్ అయినా లేదంటే పెస్ట్ అయినా సరే చాలా ఈజీగా అటాక్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసి మీకు చూపించాను. ఈ మొక్క నేను మార్నింగ్ తీసుకున్నాను, ఈవినింగ్ టైంలో ఇప్పుడు వాటికి నీమ్ ఆయిల్ని స్ప్రే చేసుకుంటున్నాను. మర్చిపోకుండా జాగ్రత్తగా వాటికి నోటీస్ చేయండి. వీటి కొంచెము లీవ్స్ అనేది ముడుచుకుపోయాయి అనమాట. ఇంకా లైట్గా ఆకులు కూడా పండు పడిపోయాయి. నేను అందుకే నీమ్ ఆయిల్ని స్ప్రే చేస్తున్నాను. ఇంకెటువంటి ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వవసరం లేదు. నీమ్ ఆయిల్, వాటర్ లేదంటే రైస్ వాటర్, ఇంకా సీవీడ్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. ఇంక ఏ ఫర్టిలైజర్ కూడా ఇవ్వకూడదు. ఈ మొక్క నేను ఇంటి ముందుకి మొక్కలు అమ్మే వాళ్ళు వస్తే వాళ్ళ దగ్గర తీసుకున్నాను. క్రీపర్ రోజ్ అనమాట. క్రీపర్ రోజ్లో కూడా వైట్ కలర్ ఇంతకుముందు నా దగ్గర ఉండింది, కానీ అది చనిపోయింది. ఇప్పుడు నేను ఈ బేబీ పింక్ కలర్ తీసుకున్నాను. చాలా చక్కగా పెరుగుతుందండి. అయితే వీటి స్మెల్ అయితే అస్సలు ఉండదనమాట. ఇలా బంచెస్గా పోస్తాయి కానీ ముద్దుగా ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి 150 రూపీస్ తీసుకున్నారు. మరి ఎక్కువ అంటారా తక్కువ అంటారా? కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.